భవిష్యత్ కాలజ్ఞాన ప్రవక్త, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు నడయాడిన ప్రాంతం, సజీవ సమాధి పొందిన ఆధునిక సంఘ సంస్కర్తగా పేరు ప్రఖ్యాతులు పొందిన ప్రదేశం కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గ ప్రాంతంలో కందిమల్లాయపల్లె, నేటి బ్రహ్మంగారి మఠంగా పిలువబడుచున్న ప్రాంతం ఈ కందిమల్లాయపల్లె. స్వామివారి సజీవ సమాధి పొందిన ప్రదేశానికి దగ్గరలో బ్రహ్మశ్రీ వెణుతురుమల్లి సుబ్బయ్యాచారి, బ్రహ్మశ్రీ నూతక్కి భ్రమరాచారి గారులచే 1979లో ప్రారంభించబడిన శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఆరాధన నిత్యాన్నదాన సేవా సమాజం నేడు మఠంనకు అతి సమీపంలో ఉండి ప్రతిరోజు బ్రహ్మంగారి మఠంకు వచ్చు యాత్రికులకు కులమత భేదం లేకుండా అన్నదానము చేయుచున్నారు. 1986 నుండి నిత్యాన్నదాన పథకానికి బ్రహ్మశ్రీ పట్నాల సన్యాసిరావు గారు చైర్మన్గా, వైస్ చైర్మన్ బ్రహ్మశ్రీ మానేపల్లి వెంకటేశ్వర్లు గారు ఉండి దీనిని నిర్విరామంగా జరుపుటకు అందరి సహాయ సహకారములతో జరుగుతున్న అన్నదానం. విరాట్ నగర్ బ్రహ్మంగారి మఠంలో ఉన్న ఈ సత్రం నందు దాతలుచే నిర్మితమైన 50 గదుల నిర్మాణము మరియు బందరు వాస్తవ్యులు బ్రహ్మశ్రీ మానేపల్లి వెంకటేశ్వర్లు గారిచే విశాలమైన కళ్యాణ మండపం నిర్మితమైంది. దాతలు పూర్వం నుండి ఇస్తున్న చందాలతో ప్రతిరోజు మఠం వద్దకు వచ్చేవారికి ఉదయము రాత్రి యాత్రికులకు కులమత భేదం లేకుండా అన్నదానము జరుపుచున్నారు. ఇలాంటి సమాజంలో మొట్టమొదటి వ్యవస్థాపక కమిటీ సభ్యులైన పరుచూరు నాగేశ్వరి టింబర్ డిపో అధినేత రొటేరియన్ బ్రహ్మశ్రీ కోడూరి సుబ్రహ్మణ్యాచారి గారు నేడు ఈ సమాజ అభివృద్ధికి అహర్నిశలు శ్రమించి సమాజానికి ఎంతో విలువైన స్థలాన్ని దాతల సహాయంతో సేకరించుట జరిగింది. అట్టి ప్రదేశములలో ఆరాధన సమయంలో మఠం వద్దకు వచ్చు వేలాది భక్తులకు అన్నదానం చేయుట జరుగుతున్నది. ప్రస్తుత నిత్య అన్నదాన సమాజ అధ్యక్షులు బ్రహ్మశ్రీ కోడూరి సుబ్రహ్మణ్యాచారి గారు కమిటీ వారి అభిప్రాయంతో బ్రహ్మంగారి శిష్యుడైన శ్రీ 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 సిద్ధయ్య స్వామివారు సజీవ సమాధి పొందిన ప్రదేశానికి దగ్గరలో అనగా ముడుమల గ్రామంలో అక్కడి గ్రామ ప్రజల సహకారంతో ఇచ్చిన స్థలాన్ని సేకరించి అందులో 30 వసతి గృహములతో పాటుగా కళ్యాణ మండపం నిర్మించుతున్నారు. ఇది అత్యంత సుందరంగా వ్యక్తిగత పర్యవేక్షణలో నిర్మాణము జరుగుచూ ప్రారంభోత్సవానికి దగ్గర పడుచున్నది. ఈ మఠంలో ఉన్న సత్రానికి అనుబంధంగా నిర్మితమైంది. ఈ భవనాన్ని అన్నదాన సమాజం యొక్క మూలధనము నుండి తీసి నిర్మాణం చేయుచున్నారు. దానికి కమిటీ వారి అనుమతితో నిర్మాణం చేయుచున్నారు. ఒక పెద్ద రాజకీయ నాయకుడు నిధులు ఇస్తానని చెప్పిన పిమ్మట సుమారు 3 కోట్లపైనే ఖర్చయినది. ఇస్తాను అన్నవారు ఈ మధ్య మన మధ్య నుండి గతించినందున దాని మీద ఖర్చు చేసిన ఖర్చు బయట నుండి కమిటీ వారి అనుమతితో తెచ్చి నిర్మాణము చేయుచున్నారు.
ఆరాధన నిత్యాన్నదాన విశ్వబ్రాహ్మణ సేవా సమాజం అధ్యక్షులు బ్రహ్మశ్రీ కోడేరి సుబ్రహ్మణ్యాచారి గారు, వారి ధర్మపత్ని శ్రీమతి నాగరాజకుమారి గారు వ్యక్తిగతంగా సాంకేతిక సహాయం చేస్తూ అక్కడే ఉండి పర్యవేక్షణ చేపట్టియున్నారు. ఇట్టి నిర్మాణములకు అవసరమైన ధనాన్ని సేకరించుట కొరకు దాతల సహాయం కోరుచున్నారు. దాతలు ఎవరైనా మంచి మనసుతో ఆ దైవ సంభూతుడైన బ్రహ్మంగారి ఆశీస్సులు మరియు వారి శిష్యుడైన సిద్ధమూర్తి గారి దివ్యమైన ఆశీస్సులు పొంది గదుల నిర్మాణం కొరకు, అచ్చట జరిగే అన్నదానం కొరకు తమ వంతు విరాళం అందించవలసిందిగా కోరుచున్నారు. ఇప్పుడు మన ఆరాధన నిత్యాన్నదాన సత్రం అధ్యక్షులు బ్రహ్మశ్రీ కోడేరి సుబ్రహ్మణ్యాచారి గారు నేటి రైతులకు మరియు వృద్ధుల దృష్టిలో ఆలోచించి ఒక నూతన కార్యక్రమాన్ని ఈ సిద్ధయ్య స్వామివారి సన్నిధిలో ఏర్పాటు చేస్తున్న సత్రం నందు మన ఇల్లు అని ఏర్పాటు చేసి ఆర్గానిక్ ఫుడ్ మరియు రైతుల సేంద్రియ ఎరువులతో ఆహారం పండించి లాభసాటిగా వారికి సూచనలు చేయాలని భావిస్తున్నారు. దీనికి భక్తులు మరియు ఎంప్లాయీస్ సహకరించి ఆర్థికపరమైన సహాయాన్ని అందించవలసిందిగా కోరుచున్నారు. బ్రహ్మంగారి శిష్యులు సిద్ధయ్య గారు ఎంత శక్తివంతులు అంటే కొండవీటి వెంకటకవి గారి రచన ద్వారా విశ్వవిఖ్యాత నటులు మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు దర్శకత్వంలో తీసిన వీరబ్రహ్మేంద్ర స్వామి సినిమా ద్వారా సినిమాలో హిందూపూర్ ఎమ్మెల్యే నటరత్న లెజెండ్ శ్రీ బాలకృష్ణ గారు బ్రహ్మంగారి శిష్యుడిగా అనాగ సిద్ధయ్యగా నటించిన చిత్రం ద్వారా అశేష భక్త సమాజానికి వారి గొప్పతనాన్ని గూర్చి తెలియజేశారు. బ్రహ్మంగారి మఠం ప్రాంతంలో చూడవలసిన క్షేత్రములు: సిద్ధయ్య గారి మఠం, నాగలింగేశ్వర స్వామి అనగా విభూదిలింగం, పోలేరమ్మ గుడి, ఈశ్వరీదేవి మఠము, ఈశ్వరీదేవి తపస్సు చేసిన గృహము, నా మఠంనకు గంగమ్మ వచ్చునని చెప్పిన జజీనాయన కాల్జాన వాక్కులకు అనుగుణంగా అప్పటి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు మదిలో మొదలైన ఆయన చేతుల మీదుగా శంకుస్థాపన జరిగి నేడు కందిమల్లాయపల్లి వచ్చి యాత్రికులకు కనువిందు చేస్తూ స్థానిక రైతులకు, చెన్నై వాసులకు త్రాగునీరు అందిస్తున్న తెలుగు గంగ, ఇంకా ఎన్నో ప్రదేశాలు చూడముచ్చటైన పచ్చదనంతో నిండియున్న దివ్యమైన పుణ్యక్షేత్రం శ్రీ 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 గోవిందమాంబ సమేత వీరబ్రహ్మంగారి క్షేత్రం ఈ బ్రహ్మంగారి మఠం. కమిటీ సభ్యులు, డోనర్స్, దాతల సహకారంతో నడుపుతున్న అన్నసత్రం. ఇట్లు అధ్యక్షులు బ్రహ్మశ్రీ కోడూరి సుబ్రహ్మణ్యాచారి గారు.